వసంత కృష్ణప్రసాద్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. Integrated clean energy policy twenty twenty four ఏమైతే ఈ, ఆ, సభ్యులు అడిగిన ప్రశ్నలో నేను ఇప్పుడే మీ దగ్గర అవకాశం తీసుకోవడానికి మీరు అనుమతించినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ఈ ఆ, సాంప్రదాయేతర ఇంధన వనరుల్లో సోలారు, అట్లాగే పవన విద్యుత్తు, విండ్ పవర్, ఇవన్నీ ప్రకృతిని అనుసరించి నడుస్తాయి అధ్యక్ష. కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏమైతే మేలో ఎలక్షన్ టైంలో వచ్చిన ఆ జీవో, ఏ ప్రభుత్వం అనిశ్చితి పరిస్థితిలో ఉన్నప్పుడు, గత ప్రభుత్వం కానీ మన ప్రభుత్వం కానీ లేనప్పుడు తీసుకొచ్చిన జీవో అది. దాంట్లో ఏంటంటే ఏ పదిహేను నిమిషాల్లో తయారైన విద్యుత్తుని ఆ పదిహేను నిమిషాల్లోనే వాడుకోవాలి, రియల్ టైం అనే ఒక క్లాస్ పెట్టారు అధ్యక్ష. సోలార్ పవర్ అనేది డేలోనే ఉత్పత్తి అవుద్ది, మధ్యలో మేఘాలు వస్తాయి. పవన విద్యుత్తు, విండ్ పవర్ అది సంవత్సరంలో నాలుగు నెలలే వస్తుంది. దాన్ని ఆ పర్టికులర్ టైంలోనే వాడాలి, మిగిలింది బ్యాంకింగ్ మేము ఇవ్వము అనే ఒక నిబంధన పెట్టి పేరుకి టైటిల్ పెట్టారు తప్పితే వాస్తవంలో పరిశ్రమలకి ఇది ఉపయోగపడేది కాదు. అంతేకాకుండా కొత్త పాలసీ ఇచ్చినప్పుడు ఆ రోజు నుంచి వచ్చిన అప్లికేషన్లను మాత్రమే పరిగణలోకి తీసుకుని ముందుకెళ్లాలంటే పాత వాటిని కూడా కొత్త జీవోలోకి తీసుకొచ్చి పాత నిబంధనలకు అనుగుణంగా అన్ని అనుమతులు తీసుకున్న వాటిని కూడా అధికారులు ఇబ్బందులు పెడతా ఉన్నారు అధ్యక్ష. అట్లాగే ఏపీఈఆర్సీ కూడా పూర్తి కమిటీ లేనందువల్ల ఈ సమస్యల మీద పరిశ్రమలు అప్పీల్ చేసుకుంటే వాటిని కూడా పరిష్కరించే నాదుడు లేకుండా అయింది. దయచేసి మంత్రి గారితో ఈ విషయాన్ని నేను పలు సందర్భాల్లో చర్చించడం జరిగింది అధ్యక్ష. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏమైతే ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీలో మన ఆరిమిల్లి రాధాకృష్ణ గారు చెప్పినట్టు రియల్ టైం అనే పదం ఈ భవిష్యత్తులో మనం ఏమైతే పెద్ద ఎత్తున ఉత్పత్తి చేద్దాం అనుకున్నామో ఆ ప్రయత్నానికి పెద్ద విఘాతం కలుగుతా ఉంది. లైన్ లాసెస్, బ్యాంకింగ్ లాసెస్ రూపేణా ఎయిట్ పర్సెంట్ ప్రభుత్వం తీసుకుంటా ఉంది. పగలు విద్యుత్తుని సాయంత్రం పీక్ అవర్స్ లో కనుక ప్రభుత్వం స- సరఫరా చేయాలంటే ప్రభుత్వానికి నష్టం వస్తే ఎయిట్ పర్సెంట్ కాకపోతే ట్వెల్వ్ పర్సెంట్ బ్యాంకింగ్ ఛార్జెస్ తీసుకోవచ్చు, లేకపోతే ఫిఫ్టీన్ పర్సెంట్ తీసుకోవచ్చు. కానీ కొత్తగా పరిశ్రమలకి క్యాపిటివ్ పవర్ కింద తీసుకోవాలంటే వీళ్ళు పెట్టిన నిబంధనలు తీవ్రమైన ఇబ్బందికరం. ఇది చంద్రబాబు నాయుడు గారి లాంటి ప్రభుత్వంలో, దార్శనికుల ప్రభుత్వంలో ఆ నిబంధన పూర్తిగా ప్రభుత్వం దృష్టి పెట్టి సవరణ చేయాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని, మంత్రి గారిని కోరుతాను అధ్యక్ష. ధన్యవాదాలు.
మనిషి గారు.